మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel R S R bikes. Friends, ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, మనమైతే ఈరోజు పార్సల్ చేయడానికి అయితే కడప ట్రైన్ ట్రైన్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. పార్సల్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాను. చాలామంది అడిగినారండి ఇంతకుముందు, మనకన్నా మీరు పార్సల్ చేస్తారు కదా వెహికల్, ఒకసారి వీడియో తీసి పెట్టండి అని. నేనైతే మీకు ఫుల్ ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఈరోజు మార్నింగ్ వచ్చేసి బైక్ పార్సల్ చేయడానికి అయితే వెళ్తున్నానండి. కడప టు ఒంగోలు హోండా సైన్ రెండు వేల పదహైదు మోడల్ అండి. నిన్న వీడియో అప్లోడ్ చేశా కదా ఆ వెహికల్ అండి. ఇప్పుడైతే నేను డ్యూటీ నుండి మార్నింగ్ డ్యూటీకి వెళ్తున్నాను. డ్యూటీ నుండి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈవినింగ్ అయితే పార్సల్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను. మొదటిగా అయితే నేనైతే ఒంగోలుకి, కడప టు ఒంగోలుకి జనరల్ టికెట్ అయితే తీసుకోవాలండి. తర్వాత ఒక ఫామ్ ఇస్తారండి. ఆ ఫామ్ అయితే తీసుకొని మనం మొత్తం ఫిలప్ చేయాలి. మనం పూర్తి వెహికల్ డీటెయిల్స్, ఆర్సీ, మన ఆధార్ కార్డు నెంబరు, వెహికల్ ఒక అమౌంట్ అనేది ప్రైస్, దాని వాల్యూ అనేది చేయాలి. తర్వాత అన్నీ ఫిలప్ చేసిన తర్వాత ఇట్లా మన పార్సల్ ఆఫీస్లో ఇస్తే వాళ్ళు అన్నీ ఫామ్ ఫిలప్ చేసి ఓకే చేసిన తర్వాత కంప్యూటర్ సిస్టంలో కొట్టి అంతా బిల్ అయితే చెప్పేస్తారు. ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఎంత పడుతుంది అనేది అమౌంట్ అయితే చెప్పేస్తారు. అమౌంట్ పే చేసిన తర్వాత అయితే మనము ఇట్లా ఇది వస్తుందండి, ఇట్లా వస్తుంది కడప టు ఒంగోలు. చూడండి, ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే అయింది. చూడండి ఫ్రెండ్స్. తర్వాత అయితే నేను పెట్రోల్ అయితే తీసేస్తున్నాను. వాళ్ళు తీసేయమన్నారు, మొత్తం ఒక్క డ్రాప్స్ లేకుండా మొత్తం పెట్రోల్ అయితే తీసేయమన్నారు. చూడండి, నేనైతే పెట్రోల్ అయితే మొత్తం తీసేస్తున్నాను. ఇక మొత్తం దాంట్లో ఫామ్లో అయితే ఫిలప్ చేసేది ఏమైందంటే మన ఆధార్ కార్డు, మన వెహికల్ ఇక్కడ నుంచి పంపించే ఆధార్ కార్డు, వాళ్ళ నెంబరు, అక్కడ తీసుకునే వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ నెంబరు అని ఫిలప్ చేయాలి. వాళ్ళ ఊరు అడ్రస్ మొత్తం కూడా చేయాలండి. తర్వాత ఇక్కడ పెట్రోల్ తీసిన తర్వాత వాళ్ళు అనేది పార్సల్ అనేది చేస్తారు. ముందైతే క్లీన్గా అయితే పెట్రోల్ అయితే తీసేయాలి మొత్తం. తర్వాత వాళ్ళు ఫామ్ ఇచ్చిన తర్వాత అవి వచ్చేసి మనము ఇక్కడ నుంచి పార్సల్ చేసిన తర్వాత ఓనరు తీసుకెళ్తాడు కదా, అక్కడ ఎవరు రిసీవ్ చేసుకుంటారో వాళ్ళ వాళ్ళు తీసుకెళ్ళాలి మనం, లేదా కొరియర్ లేదా అట్లా పార్సల్ చేయాలి. ఇది చూడండి, ఇట్లా అయితే పార్సల్ చేస్తారు మన వెహికల్ని అయితే. ఇది మన వెహికల్ కదండి, ఇది వేరే వాళ్ళ వెహికల్. ఇలా అయితే పార్సల్ చేస్తారు. నేనైతే ఇప్పుడు ఫైవ్కి ఈవినింగ్ ఫైవ్కి ఉందండి ఒంగోలుకి, కడప టు ఒంగోలు. కానీ నేను ఫైవ్ ఫార్టీకి వచ్చేసాను. అందువలన నెక్స్ట్ డే రమ్మని చెప్పారు. కానీ ఈరోజు బుక్ చేయండి, రేపే వేయండి పార్సల్ అని చెప్పాను. సర్లేండి, బుక్ చేయడానికి ఓకే చేసుకున్నారు. మనం అంతా పేమెంట్ అయితే మొత్తం కట్టేశాము.
ఎటువంటి మనం బుక్ చేసి పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడు ట్రైన్ ఉంటే వాళ్ళే మొత్తం ట్రైన్లో అయితే ఎక్కేస్తారండి. మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఏమి ఏమి అసలు భయపడిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఏం ప్రాబ్లం అయితే రాదు. నేనైతే ఇంకా బుక్ చేసి వాళ్ళకి చెప్పేయడానికి అయితే వెళ్తున్నాను. ఇట్లా చూడండి, పాతటి వచ్చిన వెహికల్ ఇట్లా వస్తాయండి. అక్కడ నుంచి పంపించిన డెలివరీ వచ్చినట్టు. ఎందుకు మనం ఇచ్చిన ఫాము ఒరిజినల్ బిల్లు ఉంటుంది కదా, అదైతే మన అక్కడ రిసీవ్ ఎవరు తీసుకుంటారో వాళ్ళే వాళ్ళు ఇస్తేనే ఇస్తారండి రిటర్ను వెహికల్ అనేది. చూడండి, ఇట్లా ట్రైన్ కోసం అయితే రెడీగా ఉన్నాయండి వెహికల్స్. ముందు ఇట్లా ట్రైన్ కోసం అయితే రెడీగా ఉన్నాయి. ఎవరు ఏ ట్రైన్ వస్తే ఆ ట్రైన్లో అయితే పంపిస్తారు, ఆ రూట్ వెళ్ళే ట్రైన్లోనే. తర్వాత ఓకే చేసిన తర్వాత నేనైతే రిటర్న్ వెళ్ళిపోతున్నానండి. ఇదండి కడప పార్సల్ ఆఫీస్ అండి, రైల్వే. చూడండి, కడప పార్సల్ ఆఫీస్. ఇది రైల్వే టికెట్లు తీసుకునేదండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే పార్సల్ చేయాలండి. నెక్స్ట్ పార్ట్ టూలో మనము ఇప్పుడు ఈరోజు పంపిన హోండా సైన్ వెహికల్ అక్కడ రిసీవ్ చేసిన తర్వాత మన కస్టమర్, మన సబ్స్క్రైబర్ అయిన కస్టమరు అనిల్ కుమార్ అయితే రేపు వీడియో తీసి తీసి అయితే పెడతారు. నేనైతే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి ఎలా రిసీవ్ తీసుకుంటారు అనేది వీడియో మొత్తం రేపు పార్ట్ టూలో అయితే ఉంటుంది. అంతేనండి ఈరోజు వీడియో. ఇలా అయితే పార్సల్ చేస్తారు. అక్కడ రిసీవ్ అయితే తప్పనిసరిగా ఆ పేపర్ ఉంటేనే రిసీవ్ ఇస్తారండి వెహికల్ అనేది. Okay, bye friends.